ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా మరి ఆయన ఎంతో వ్యయ ప్రయాసలతో చక్కగా సాధన చేస్తూ చివరికి సన్యాసం తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇక్కడ యుక్తేశ్వరగిరి గారికి ఎటువంటి విద్వత్ కర్మలు ఉన్న రీతిలో కాకుండా, విద్వత్ రీతిలోనే ఈయనకి సన్యాస దీక్ష ఇస్తారండి. ఎందుకంటే ఆయనకి కర్మకాండలు అంటే ఇష్టం ఉండదు. అటువంటి లేని ఆ కర్మకాండలు లేని సన్యాస దీక్షను మాత్రమే ఇస్తారనమాట. 1915 జూలైలో ఒక రోజు గురువారం, ఆ రోజున ఈయన కాషాయం ధరిస్తారు, సన్యాసం స్వీకరిస్తారు. అప్పుడు ఒక పేరు పెట్టుకోమని, అది కూడా నీకు నువ్వే ఎన్నిక చేసుకునే హక్కు ఇస్తాను అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు చక్కగా చిరునవ్వు నవ్వుతూ చెప్తారండి. యోగానంద అని చెప్తారు. ఈయన పేరు ముకుందా కదా, ఈయన యోగానంద అని చెప్తారండి. ఒక్క క్షణం ఆలోచించి ఈ పేరుకి అర్థం ఏంటి అంటే యోగం ద్వారా పొందే ఆనందం అని అర్థం. వెంటనే తదాస్తు అని గురువు గారు అంటారు. ముకుందాల్ ఘోష్ అనే కుటుంబ వ్యవహార నామం విడిచిపెట్టేసి ఇక నుంచి నిన్ను సన్యాసాశ్రమ సాంప్రదాయంలో గిరిశాఖకు చెందిన యోగానందుడుగా పిలుస్తారు అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు పలుకుతారు. శ్రీ యుక్తేశ్వరగిరి గారి ముందు యోగానంద గారు మోకరిల్లి ఆయన ఈ కొత్త పేరు పలకటం మొట్టమొదటిసారిగా వింటున్నప్పుడు పరమహంస గారి యొక్క హృదయం కృతజ్ఞతతో పెల్లుబికిపోతుంది. ఆనాటి కుర్రముకుందుడు ఒకనాటికి ఎప్పటికో స్వామి యోగానందగా పరివర్తన చెందాలని ఎంతో ప్రేమగా ఎంతో శ్రమ కోర్చి హైరాణ పడ్డాడు. ఆనందభరితుడినయ్యారు యోగానంద గారు. ఆ శంకరాచార్యుల సుదీర్ఘ సంస్కృత శ్లోకం అక్కడ చదువుతారండి, నిర్వాణ షట్కం. ఆ నిర్వాణ షట్కంలో కొన్ని శ్లోకాలు ఉంటాయి, వాటిని ఈయన చదువుతారు. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం. అందుట్లో ఉన్న శ్లోకాలని ఇక్కడ చదువుతారండి. న మృత్యుర్న శంకా న మే జాతి భేదః పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రుం గురునైవ శిష్యః చిదానందరూపః శివోహం శివోహం. అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణం న చ సంగతం నైవ ముక్తిర్న మేయః చిదానందరూపః శివోహం శివోహం. ఈ మూడు శ్లోకాలని యోగానంద గారు అక్కడ చదువుతారు వారి గురువుల ముందు. యోగానంద అన్నది స్వాముల్లో బాగా వినిపించే పేరే. కానీ శంకర్ని తరచుగా మనం ఏమంటామండి? శంకరాచార్యులని అంటాము. ఆచార్యులంటే మత గురువులని అర్థం. శంకరుల కాలాన్ని గురించి పండితులు ఎన్నో వివాదాలు ఇప్పటికీ జరుగుతూనే ఉంటున్నాయి. ఈ అద్వితీయ అద్వైతి క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో జీవించారని కొన్ని లిఖిత ఆధారాలు కూడా మనకి సూచిస్తున్నాయి. ఆనందగిరి అనే ముని క్రీస్తు పూర్వం 44, 12 అన్న తేదీలు ఇస్తూ ఉన్నాడంట. శంకర్లు క్రీస్తు శకం 8వ శతాబ్దిలో లేదా 9వ శతాబ్ది ప్రారంభంలో వారని పాశ్చాత్య చారిత్రకులు అంటూ ఉంటారు. ఎన్నో యుగాలకి సంబంధం ఉందన్నమాట. మనం శంకరాచార్యులు గారి గురించి తర్వాత తెలుసుకుందామండి. ఇలా చదివారు కదా. ప్రతి స్వామి కూడానండి భారతదేశంలో చిరంతన కాలంగా మన్ననలు అందుకుంటూ వస్తున్న సన్యాస మఠంన అవయవానికి చెంది ఉంటాడంట. కొన్ని శతాబ్దాల కిందట శంకరాచార్యులు దీన్ని పునర్వ్యవస్థీకరించి అంటే మఠాంనాయ మహానుశాసనం ఇప్పుడున్న రీతిలోకి మార్చేశారంట. ఆనాటి నుంచి కూడా పూజనీయులైన మఠాధిపతులు అవిచ్ఛిన్న పరంపర అంటే వారిలో ప్రతి ఒక్కరికి పరంపరాగతంగా జగద్గురు శంకరాచార్య అనే బిరుదే ఉంటుందంట. దీనికి ఆధిపత్యం వహిస్తూ ఉంటుందంట. ఈ సన్యాస మఠాంనయంలో చాలా మంది కూడా బహుశా 10 లక్షల మంది స్వాములు ఉన్నారంటండి. అందులో ప్రవేశించటానికి వారు పాటించవలసిన నియమం, సన్యాసులైన వారి దగ్గరే వాళ్ళు దీక్ష తీసుకోవటం. ఈ ప్రకారంగా సన్యాస మఠంనాయంలోని స్వాములందరూ కూడా గురు సార్వభౌములై ఆది శంకరాచార్యుల నుంచే, అంటే మొట్టమొదటి శంకరాచార్యులు ఎవరైతే ఉన్నారో వారి నుంచే తమ ఆధ్యాత్మిక పరమైన పరంపర మొదలైనట్టు భావిస్తారంట. వీరు పేదరికాన్ని, బ్రహ్మచర్యాన్ని, మఠాది పట్ల విధేయతను పాటిస్తామని ప్రతిజ్ఞ కూడా చేస్తారంట. పేదరికము అంటే వస్తు సంపదల పట్ల నిర్మత్వం అని అర్థమండి.
కేథలిక్ క్రైస్తవులు మటామ్నాయ పద్ధతులు కూడా చాలా విధాల అంతకన్నా ప్రాచీనమైన భారతీయ సన్యాస పద్ధతుల్ని పోలే ఉంటాయంట. ప్రతి స్వామి తన కొత్త పేరుకు చివర మఠంనాయంలోని 10 ఉపవిభాగాల్లోనూ ఒకదానితో తనకున్న ఔపచారిక సంబంధాన్ని సూచించే ఒక పదం ఒకటి చేర్చుకుంటారంట. ఈ దశనామి విభాగాల్లో ఒకటే గిరిశాఖ, అంటే కొండ శాఖ అని అర్థమంటండి. శ్రీ యుక్తేశ్వరగిరి గారు వారి వల్ల పరమహంస గారు కూడా ఈ శాఖకి చెందిన వాళ్ళయ్యారు. తక్కిన శాఖల్లో కొన్ని సాగర అంటే సముద్రం, భారతి అంటే భూమి, పురి అంటే ప్రదేశం, సరస్వతి అంటే ప్రకృతి జ్ఞానం, తీర్థ అంటే పుణ్యస్థలం, అరణ్య అంటే అటవి. ఇవి శాఖలు అన్నమాట. ఇలా 10 శాఖలు ఉన్నాయండి. అందుట్లో ఈయన గిరి శాఖకు చెందినవారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.